హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. So friends, మన ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో అలా చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చింది అనమాట. చాలా రోజులు అవుతుంది వీడియోస్ అయితే చేయక, లాంగ్ వీడియోస్ రావట్లే, షార్ట్ వీడియోస్ రావట్లే. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది అడుగుతున్నారు ఏమైంది అక్క అనేసి. నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, అందువల్ల నేనైతే వీడియోస్ అయితే చేయట్లేదు. ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, monu సమ్మర్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా, సో monu తీసుకురావడానికి అయితే నేనైతే వెళ్తున్నాను, నేను మా హస్బెండ్ అనమాట. నేను వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. తను ఎలా వచ్చిద్దంటదో రాదంటదో, ఇన్ని నెలలు అవుతుంది సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి అక్కడే ఉంది కదా, సో ఎలా ఉంటుందో మరి సిచ్యువేషను. ఓకేనా? మీరందరూ కూడా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఫ్రెండ్స్, ఇంక ఎప్పుడైతే మేము వెళ్తున్నాం. అమ్మమ్మ బాయ్. అమ్మమ్మ
బాయ్.
జాగ్రత్త, అన్నం తిను, వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోతాం.
తిన్నానే అన్నం తిన్నా.
తిన్నావా? ఏంటో రెడీ అవుతే చాలు నాకు వెంటనే చెమటలు పట్టేసి చికా చికాకు అయిపోయింది. సోను పాపనైతే తీసుకెళ్ళట్లేదు ఫ్రెండ్స్, మేమిద్దరమే వెళ్తున్నాం. వాళ్ళ నాయనమ్మతో చర్చికి అయితే వెళ్ళిందనమాట. స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, మళ్ళీ లేట్ అవుతుందనేసి తీసుకురావాలి. వాళ్ళ మండే ఆఫ్, మా ఆయన ఇంటి దగ్గరే ఉంటారు. ఆటో పట్టించుకోకుండా ఉంటే అలానే తినిగిపోయింది మరి, ఏదైనా అంతే కదా. వాతావరణం అయితే మస్తు చల్లగా ఉంది.
వామ్మో!
నేను లేట్గా బయలుదేరాను, 2:30 అలా అయింది.
ఆటో ఎట్ట తీసుకుపోతున్నా చూడు, ఆటో ఎట్ట తీసుకుపోతున్నావో చూడు దాన్ని.
ఇంకా ఇలాంటి వాతావరణంలో అయితే చక్కగా బైక్ మీద అలా వెళ్తుంటే సూపర్ ఉంటుంది కదా.
స్పీడ్.
ఇంకా చేలల్లో చక్కగా పనులు మొదలు పెట్టేశారు. కలుపులు తీసేవాళ్ళు కలుపులు తీస్తున్నారు, నాటేసే వాళ్ళు వేస్తున్నారు, అయ్యో కూరగాయలు విత్తనాలు పెడుతున్నారు అనుకుంటా, మొక్కలు పెడుతున్నారు నేను వచ్చే ముందు. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నా. భలే ఉంది వాతావరణం అయితే, నాకు బాగా నచ్చింది. సోను పాప రాలేదు కాబట్టి సరిపోయింది, తను వస్తే నా బుర్ర తినేసేది. తనకి చాలా డౌట్స్ ఉంటాయి అన్నమాట, ఊరిక క్వశ్చన్స్ చేస్తూ ఉంటుంది, అదేంటి ఇదేంటి ఏమంటారు అని. అసలు ఉన్న కాడ ఉండదు, చికా చేసేది. అందుకే తను రాకపోవడమే నాకు కొంచెం మంచిదైంది. ఇంకా మేము వెంటనే రిటర్న్ వద్దామని అనుకున్నాం, కానీ ఇంకా అక్కడ సిచ్యువేషన్స్ వల్ల ఇంకా రిటర్న్ రాలేకపోయాము.
తర్వాత మార్నింగ్ రోజు వచ్చామన్నమాట. ఇంకా మొండికుంటలో మా హస్బెండ్కి వాటర్ అవుతున్నాయని జ్యూస్ అయితే తీసుకొని వచ్చి నాకు కూడా తీసుకొని వచ్చారు. ఇంకా తాగి ఇంకా మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాం. అమ్మ వాళ్ళు ఇంటి ముందు ప్రారి కడుతున్నారు, అందుకే మట్టి పోసారు. ఇది మొత్తం ఇంకా నీట్గా చేయలేదు. ఇంకా monu ఎక్కడుందా అని నేను వెతుక్కుంటున్నా. నన్ను చూసిన వెంటనే మోనుగాడైతే భలేగా మమ్మీ అనుకుంటూ వచ్చింది.
మా ఇంటికి వచ్చాం. అమ్మ వాళ్ళేమో ఇగో మోనుగాడు ఎంతసేపు ఆడిండు.
ఫస్ట్ అయితే మమ్మీ అనుకుంటూ రాలేదు, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళింది. ఇదిగోండి మట్టితో ఆడుకుంది మా మోనుగాడు. ఇవన్నీ ఆమె ఆడుకునే వస్తువులే అనమాట. చూడండి, నేను వెళ్ళేసరికి చక్కగా టీవీ చూస్తుంది. వాళ్ళ డాడీని అయితే భలే పట్టుకొని ఆడుకుంది తనతో.
ఆగు, ఆగు, ఆగు.
ఇంకా ఫ్రెండ్స్, ఇది మా మోనుగాడు కోడిపిల్ల. దాని వెనక monu వెనక తిరుగుతుంది. వాళ్ళ డాడీ అది తాతయ్య.
ఈ కోడి ఏడ తెచ్చింది?
మా మోనుకి ఆడన్నా దొరుకుతాయి.
వాసన. ఇది ఏడిది కోడి?
ఇంతసేపు దీన్ని పక్కన వేసుకొని పడుకుంది.
పడుకున్నావా?
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది నేను వెళ్ళేటప్పుడు ఇంటికి తీసుకుని వెళ్తా. పో, మీ అమ్మ లోపల ఉంది పో.
ఆడదేనా?
ఆడది. అమ్మో, అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలుసుకున్నారు.